అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీరామ పిరమిడ్ ధ్యాన మందిరంలో అయితే ఉన్నాము. మీరు చూస్తున్నట్లయితే ఈ శ్రీరామ పిరమిడ్ ధ్యాన మందిరం ఎంతో చక్కగా అష్ అష్టలక్ష్మి పిరమిడ్తో అలాగే సప్త ఋషుల పిరమిడ్లతో ఈ ధ్యాన కేంద్రం అనేది ఎంతో చక్కగా మరి ప్రారంభోత్సవం ఎప్పుడో ఘనంగా జరిగిందండి. ఈ యొక్క పిరమిడ్లో ప్రతి ఒక్కరు వచ్చి నిత్య ధ్యాన సాధన జరగడం జరుగుతుంది. మరి ఈ ధ్యాన మందిరంలో ఇప్పుడైతే నిత్యం మౌన ధ్యానం అంటే ప్రతిరోజు ఏడేసి గంటలు ఏ మ్యూజిక్లు లేకుండా చక్కగా సైలెంట్ మ్యూ మెడిటేషన్ జరుగుతుందండి. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు నిత్యం ధ్యాన మౌన ధ్యాన సాధన జరుగుతుంది. మరి ఈ యొక్క ధ్యాన సాధనలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారని ఆశిస్తున్నాము. మరి ఈ శ్రీరామ ధ్యాన మందిరం ఎక్కడుందంటే కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామంకి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో హసన్బాద గ్రామంలో అయితే ఉన్నదండి. మరి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క ధ్యాన మందిరంలో పాల్గొంటారని ఆశిస్తున్నాము. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు కనుక చూడదలుచుకుంటే Nature Meditation Channel N M C ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో మరి N M C channel వారు మీకు టెలికాస్ట్ చేస్తారు. మరి ఆ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ బెల్ ఐకాన్ని కనుక ప్రెస్ చేస్తే మీకు ఇలాంటి కార్యక్రమాలు ఈ ఈ నెల ఇరవయో తారీఖున నల్లూరు బసవేశ్వర పిరమిడ్ ధ్యానాశ్రమం ఎంతో చక్కగా ఘనంగా ప్రారంభోత్సవం అవుతుంది. మరి దాని గురించి అంతేకాకుండా ధ్యాన భీమ ఖండం ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయ గ్రామాలలో నూట ఎనిమిది ధ్యాన నూట ఎనిమిది పబ్లిక్ పిరమిడ్లు రావాలని అనే సంకల్పంతో పత్రిసారు శ్రీకారం చుట్టిన ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా Nature Meditation Channel వారు మరి ఒక్కొక్క వారం ఒక్కొక్క ఊరి వెళ్ళి ఈ ప్రతి ఇంటింట ధ్యాన ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరిని ఆ ఊరి శివాలయంకి పిలిచి ధ్యానం అంటే ఏమిటో, ధ్యానం చేస్తే వచ్చే లాభాలేంటో మీ అందరికీ తెలియజేస్తున్నారు. మరి ఇదంతా కూడా దగ్గరుండి Nature Meditation Channel వారు ఎంతో చక్కగా చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా చూసి ఆనందం ఆనందాన్ని పొందుతారని, ప్రతి ఒక్కరూ ఆనందం ఆరోగ్యం పొందాలని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you, thank you, thank you.